నమస్తే అండి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు ప్రజలందరికీ తెలుసు. ఇటీవలే మహా న్యూస్ ఛానల్ పైన జరిగిన దాడిని మేము జర్నలిస్టులందరము సంఘాలకు అతీతంగా దానిని వ్యతిరేకిస్తున్నాము, అదేవిధంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా చెప్పుకునే మీడియాపై మీడియా అందరి ప్రజల సమాచారాన్ని కానీ లేకపోతే విశ్వసనీయ సమాచారం ద్వారా కొన్ని వార్తలను ప్రసారం చేస్తుంది లేదా ప్రచురిస్తుంది. దానికి సంబంధించి ఎవరికైనా అభ్యంతరాలు ఉంటే దాని ప్రకారము ఏదైనా మన ఖండనన్న ఇవ్వచ్చు, ప్రకటన చేయొచ్చు, లేదా మీకు అంతా ఇంకా ఏదైనా మీకు నష్టం జరిగితే మీరు లీగల్ నోటీస్ కూడా పంపవచ్చు, దానికి సమాధానం దొరుకుతుంది. కానీ ఇవన్నీ ఏవి లెక్క చేయకుండా కేవలము దాడులు చేస్తాము, హింసా పద్ధతుల ద్వారానే మాట్లాడతాము అని అంటే ఎంతవరకు సమంజసమో మరి మాకు అర్థం కాదు. మీకు చట్టాలపైన, న్యాయాలపైన, ఈ ప్రజాస్వామ్యం మీద మీకు నమ్మకం ఉందో లేదో మాకు మన సన్నగిల్లిందో మాకు అర్థమైతలేదు. మీ అధికారంలో లేము అనే ఉద్దేశమా లేకపోతే ఒక ఫ్రస్ట్రేషనా తెలియదు, కానీ ఇలా దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు చెప్పండి, నిజంగానే తప్పు చేస్తే, మీడియా తప్పు చేస్తే తప్పు చేస్తున్నారని చెప్పండి. తప్పుకు సంబంధించి ఏదైనా ఉంటే మీరు కూడా ఒక కౌంటర్ చేయండి, ఖండన పెట్టండి, లేకపోతే ప్రజాస్వామ్య పద్ధతుల్లో దానిని మీరు నిలదీయండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ మేము తంతాం, కొడతాం, గుద్దుతాం, మీరు పడాలే, ఇంకా మూడు నాలుగు మీడియాలునే టార్గెట్ చేస్తామని మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడడం సమంజసం కాదు. ఇలాంటి మీరు ఎందుకు చేస్తున్నారో, ఈ వేటిని ఆశించి చేస్తున్నారో మాకు తెలియదు, కానీ మీరు హింసను ప్రోత్సహిస్తున్నారని మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు మీడియాను ఒక రకంగా భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇది సమంజసం కాదు. ఎందుకంటే మీడియా ఈరోజు అందరి వాయిస్ను ప్రజలకు చేరవేస్తుంది, అటు ప్రభుత్వాలకు ఇది ప్రజలకు మధ్య వారధిగా అందరికి చేరవేస్తుంది. దీనిని మీరు పరిశీలించండి, గమనించండి. కేసీఆర్ గారు కూడా ఒక రెండు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. పదేళ్ల పాటు పనిచేసిన తర్వాత ఆయన చెప్తే కూడా మేము వినము అనే ధోరణి మీరు మాట్లాడుతున్నారు. మీరేంటండి అసలు నాకు అర్థం కాదు. కేసీఆర్ కూడా కాదు అనే కొన్ని విషయాలు మీరు మాట్లాడి చేస్తున్నారంటే, అంటే ఈ దాడుల వెనుక ప్రోత్సహించింది మీరేనా? కేసీఆర్ తెలియకుండా చేస్తున్నది కూడా మీరేనా? ఇదంతా అనుమానాలు ఉన్నాయి తెలంగాణ సమాజానికి, ప్రజలకు అందరికీ. ఈ దాడుల వెనుక నిజంగా నిష్పక్షపాతంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం విచారణ జరపాలి. హండ్రెడ్ పర్సెంట్ ఈ phonetapping పైన జర్నలిస్టులు కూడా phonetapping అయినా అని చెప్తున్నారు. మరి ఆ ట్యాపింగ్ ఎవరెవరు జరిగినాయి, ఎందుకు జరిగినాయి, ఎవరు ప్రయోజనం పొందిరు, అవన్నీ తీయాలండి, తీయాలి, ప్రజలకు తెలియజేయాలి. తప్పు చేసి తప్పు చేసని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. అప్పుడు ప్రజల అనుమానాలను నివృత్తి చేసే బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది, అటు దాన్ని సహకరించాల్సిన అవసరం ప్రతిపక్షాలపైన కూడా ఉంది. కానీ ఇవేమి తెలియకుండా మాపై వార్తలు రాస్తే, మా పైన మాకు అనుకూలంగా వార్తలు రాకపోతే, మాకు ఏదైనా వ్యతిరేకంగా వార్తలు వస్తే ఇక మేము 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 మా సంగతి చూస్తాం, మా చేతిలో ఆయుధాలు ఉన్నాయని మాట్లాడతారు. ఎట్లా అండి? ఏం ఆయుధాలు ఉంటాయండి? ఆయుధాలు ఉన్నాయా? పెన్నులు గన్నులు కాలేవా? పెన్నులు ఇంకేం కాలేవా? ఆయుధాలు కాలేవా? మేము పెన్ను ద్వారానే ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాం, పెన్ను ద్వారానే ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ పెన్ను ద్వారానే మేము సమాజానికి ఒక మంచి సందేశం ఇవ్వాలనుకుంటున్నాం. మా సందేశాలను గొంతు నొక్కడమో, మాకు సంఖ్యలు వేయడమో కాదు. మీరు మీ మీరు ఈ ఈ మీడియాని ఏం చేయలేరండి. నిజం చెప్పాలంటే మీరు మీడియాని ఏం చేయలేరు. మీడియాకు ఏం మీరు ఒక ఒక్క వెంట్రుక కూడా పీకలేరు. మీరు అనుకుంటారు జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మీడియాని ఏమో చేస్తా అంటున్నారు, ఏం చేయలేరు. ఒక ఒక వెంట్రుక కూడా మీరు పీకలేరు మీడియాది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీడియా తరఫున అంత తరఫున మేము మీకు వార్నింగ్ ఇస్తున్నాం. మీరు మీడియాని ఏం చేయాలనుకుంటున్నారు మీరు చేయండి, తర్వాత మీడియా ఏం చేస్తుంది మీకు కూడా అర్థమవుతుంది. ఆల్రెడీ మిమ్మల్ని తీసుకో కూర్చోబెట్టింది ఒకసారి, ఇంక ఇంక మరి మరి మీరు అదే కోరుకుంటున్నారేమో. కానీ ఈ తెలంగాణకు సహకరించిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అటువంటి వ్యక్తులను కూడా మీరు పక్కకు పెట్టి అలా మీరు మీరు సొంత మిలిటరీ నడుపుతున్నట్టున్నారు. మీకు మీకు త్వరలో మీకు కూడా తెలుస్తుంది, పాపం చేసినోడు ఎవడు ఎక్కువ దినాలు ఉండడు, మీకు కూడా అర్థమైపోతుందండి. మీరు మీడియాని ఏం చేయాలనుకుంటున్నారు, మీరు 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 చేయాలనుకుంటున్నారో అవన్నీ రికార్డెడే, అవన్నీ ఉంటాయి. తర్వాత మీకు కూడా అర్థమవుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీడియా జోలికి వస్తే ఏ జర్నలిస్టు ఊకోడు, ఎవరు ఊకోరు. మీరు అనుకుంటారు ఇంకా మూడు మీడియాలు ఉన్నాయి, నాలుగు మీడియాలు, మీరు చేసి చూడండి. ఆ తర్వాత దాని రిజల్ట్ కూడా మీకు కూడా అర్థమైపోతుంది. మీ మా పత్రికనే ఉండాలి, మా ఛానలే ఉండాలని కూడా మీరు ఆలోచిస్తున్నారేమో. అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి. సమాజంలో అందరికి హక్కు ఉంది, అన్నీ ఉంటాయి. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు. కానీ మీరు మితిమీరి మీడియా పైన మీరు చంపుతాం, నరుకుతాం, ఉరుతాం అంటే ఎవడు గాజులు వేసుకుని అయితే ఎవడు కూర్చోలేదు. ఇది మీరు గమనించాలి.
మహాన్యూస్పై దాడి చేయడం అనేది ఘోరమైన చర్య. ఈరోజు నిన్న మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు మాట్లాడినారు, మీడియాల మీద దాడి చేస్తూనే ఉంటాం, రాష్ట్ర వాళ్ళకు అనుకూలంగా వచ్చినప్పుడేమో మంచిగా ఉంటుంది, లేకపోతే ఏమో దాడి చేస్తామన్నారు. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి, తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడినప్పుడు కూడా మీకు చేతగాక మీకు చేతగాక మీరు ఉద్యమంలో పోరాడుతున్నారని చెప్పేసి బయట షోపడం చూపించడం మీకు చేతగాక మీరు చేసే పనులు చూపించడానికి ఆ రోజు మీకు టీ న్యూస్, నమస్తే తెలంగాణ మీడియా మీకు అవసరం వచ్చింది, అందుకే మీరు పెట్టుకున్నారు. అప్పుడు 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 మీడియా వాల్యూ మీకు తెలియదా? ఆ రోజు ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు అట్లే దాడి చేయించారు నమస్తే తెలంగాణ ఆఫీస్ మీద కానీ లేకపోతే టీ న్యూస్ ఆఫీస్ మీద కానీ, తెలియలేదా మీకు? ఎందుకు ఇట్లా ఈరోజు పదేళ్ళు అధికారం ఉన్నారు కదా, జర్నలిస్టుల విలువ తెలియదా మీకు? మావోయిస్ట్గా పనిచేసినావు కదా నువ్వు, తెలియదా జర్నలిస్ట్ అంటే ఏందో? ఎందుకు అట్లా మాట్లాడటం అంటే నువ్వు ఇంద్రుడి చేతులు నీ పేరు చెప్తే నేను నీ గురించి గొప్పగా రాస్తే మంచోడా లేకపోతే చెడ్డోడా? ఏందయ్యా, పాలకులే కదా, ఇంతకుముందు పాలించిన వాళ్ళే కదా, మీరు ఏం చేద్దాం అనుకుంటారు? సొంతం ఆర్మీ పెట్టి కోటిపిస్తావా? రేపు కాసిం రాజు కాసిం బాజీ వేసిన వాడే ఓన్ ఆర్మీ పెట్టి చిల్లు పెట్టినోడే పాకిస్తాన్ పారిపోయింది, నీకు అదే గతి పడుతుంది. మీడియా జోలికి వస్తే ఖబర్దార్.
Super super.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఇది ఒక వ్యక్తుల గురించో, ఒక సంస్థ గురించో, ఒక పార్టీ గురించో, ఒక నాయకుడి గురించో కాదు. నేను చెప్పేది ఓవరాల్గా చెప్తున్నాండి. ఆ రోజు స్వాతంత్ర ఉద్యమాన్ని మొదలు పెడితే తొలి దశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, రెండవ దశ తెలంగాణ ఉద్యమం కావచ్చు, పాత్రికేయుల పాత్ర కానీ మీడియా సంస్థల పాత్ర కానీ ఎవ్వరూ మర్చిపోలేరు. మేము ద్విపాత్ర అభినయం చేసినాం. ఒక విధంగా చెప్పాలంటే అప్పట్లో ఒక్క ప్రతి ఉద్యోగి కార్మికులు అందరూ ఉద్యమంలో పాల్గొన్నా కూడా మీడియా ఒకవైపు ఉద్యమంలో పాల్గొని మళ్ళీ తెలంగాణ కోసము వార్తలు రాసి మీ కథనాలు, మీరు చేసిన ప్రతి పోరాటాన్ని వెలుగులోకి తెచ్చి మీడియా తెలంగాణ ఉద్యమానికి రెండు విధాలా సహకరించింది. అంటే రెండు కళ్ళు, తెలంగాణ ఉద్యమానికి మీడియా అనేది రెండు కళ్ళు.
అటువంటి మీడియా మీద మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరు మాకేం పురస్కారాలు ఇవ్వలేదు, మమ్మల్ని ఏం అందలాలు ఎక్కించలేదు, లేకపోతే మాకు ప్లాట్లు ఈ రోజు వరకు మాకు కలగనే మిగిలిపోయినాయి. మాకు సంస్థల పరంగా ఏమీ ఉండవు పారితోషికాలు, మీ పరంగా మాకేం పది రూపాయలు ఏమి ఉండదు. అయినా కూడా మేము కష్టపడి ఏండ్ల కొద్దీ అలవాటైన పని కాబట్టి ఇంకో చోటుకొచ్చి ఇంకో పని దొరకదు కాబట్టి మేము చేస్తున్నాం ఈ పని చేసుకుంటూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు అందలాలు ఎక్కించుకుంటూ మీకు గౌరవం ఇస్తున్నాం. మీడియా అన్నాక రెండు కోణాలు ఉంటాయి, ఒకటి మంచి, ఒకటి చెడు. మిమ్మల్ని మీరు మంచి చేసినప్పుడు పబ్లిసిటీ ఇవ్వడం ఎలాగో, మీరు తప్పు చేసినప్పుడు వాటిని వార్తలుగా కథనాలుగా ప్రచురించడం కూడా అది మా వృత్తిలో భాగం. మీ గురించి మంచి రాసినప్పుడు మమ్మల్ని అందంలో ఎక్కించలేదు, కానీ ఒక్క వార్త చెడ్డ రాసే వరకు వచ్చి దాడులు చేసి దౌర్జన్యాలు చేసి ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం అది కరెక్ట్ పద్ధతి కాదు. మీరు మమ్మల్ని గౌరవించకపోయినా సరే, మీరు మాకు సింహాసనం లేకపోయినా సరే, మాకు ఇవ్వాల్సిన గౌరవము, మాకు ఇవ్వాల్సిన లాభ ప్లాట్లు కావచ్చు, ఇంకా ఏవి లేకపోయినా సరే కనీసం మమ్మల్ని గౌరవించడం నేర్చుకోండి, అది మీకు మంచిది. లేదంటే మేము ఆగం, ఇది ఇట్లే కొనసాగుతుంది, పత్రికా కలం ఆగదు, పత్రిక ఆగదు, ఏది ఆగదు, ఈ పోరాటం ఇట్లే కొనసాగుతుంది, దీనికి ఒక అంత ఆది అంతం అంటూ ఉండదు. కాబట్టి కనీసం మమ్మల్ని గౌరవించడం నేర్చుకుంటే బాగుంటుంది. అది ఏ పార్టీకైనా ఎవరికైనా నేను చెప్పే మాట.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు జగదీశ్వర్ రెడ్డి, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అర్ధరహితము. అవన్నీ మీడియాపై దాడులు చేస్తామనేది దాన్ని మాత్రం మీడియా ప్రతినిధులందరూ కూడా ఖండిస్తున్నారు. అలాంటి వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకొని క్షమాపణ చెప్పాలి మీడియా సంస్థలు అన్నప్పుడు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో ఒక మాజీ మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి ఈరోజు నమస్తే తెలంగాణ మీడియానే, టీ న్యూస్ మీడియానే. ఒకవేళ అట్లాంటివి ఏమన్నా ఈ గతంలో టీ న్యూస్ మీద కానీ నమస్తే తెలంగాణ మీద దాడులు ఏమైనా జరిగినాయా? మీరు ఇప్పుడు ప్రత్యేకంగా మూడు సంస్థలపైన దాడులు చేస్తామని ప్రకటించడం మాత్రం తప్పు. అలాంటి వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి. జర్నలిస్టులపై దాడులు చేస్తే మాత్రం దాని పరిణామాలు ఎట్లుంటాయో మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మీడియా పైన చేసిన ఆరోపణలు అవి సమంజసం కావు. ఎందుకంటే తను ఒక మాజీ మంత్రిని మర్చి, తన స్థాయిని మర్చి దిగజారి మాట్లాడుతున్న మాటలు అవి. అవి అలాంటి మాటలు ఆయన మాట్లాడడం సరికాదు. ఎందుకంటే మీడియా అనేది సమాజం కోసం పనిచేస్తుంది. ఏ ఒక్కో వ్యక్తికో ఏ ఒక్కో ఒకరికో పనిచేస్తున్నది కాదు, సమాజం కోసం పనిచేస్తుంది. సమాజంలో భాగం ఒక మీడియా. అలాంటి మీడియా మీద దాడులు చేస్తాం, మీడియా మీడియాపై దాడులు చేసి మా సత్తా చూపిస్తామని మాట్లాడడం సరికాదు. మీ మీరు చేసిన వ్యాఖ్యల్ని ఎంబడి వెనుక తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
साबिक़ वज़ीर जगदीश्वर रेड्डी की जानिब से मीडिया के मीडिया के ताल्लुक़ से जो अल्फाज अदा किए गए, हम उसकी मीडिया की जानिब से हम सख्त मजम्मत करते हैं और हम उनसे मुतालबा करते हैं कि वो अपने अल्फाज को वापस लें और मीडिया से माफ़ी मांगें।
బస్.